Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు అయితే మన kakinadaలో న్యూ ఇండిపెండెంట్ 3 BHK houses రెండు అయితే సేల్కు ఉన్నాయండి. ఒకేలా ఉన్న 2 హౌసెస్ అయితే సేల్కు ఉన్నాయి. సో మీకు అవుట్ సైడ్ లుక్ అయితే చూసారు కదా, house ఎలా ఉంది అనేది. ప్రైస్, అడ్రస్, ఎవ్రీథింగ్ డీటెయిల్డ్గా నేను ఈ వీడియోలో అయితే ఇచ్చేస్తాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూసేయండి. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి ఇలా స్టెప్స్ వచ్చి కిందన ఈ విధంగా వస్తుంది స్టెప్స్ కిందన. అండ్ ఇదంతా car parking area. Entrance door కూడా చూసారు కదా, టేక్ వుడ్ అయితే యూజ్ చేసామని అయితే చెప్తున్నారు. సూపర్గా డిజైన్ చేశారు. రైట్ సైడ్లో మనకి wash basin and wash area ఇచ్చారు. 2 అడుగులు సందు కూడా వస్తుందన్నమాట. ఇంకా ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేస్తే ఇదంతా కూడా లివింగ్ రూమ్. లివింగ్ రూమ్లో మీకు నార్త్లో ఒక ఎంట్రన్స్ వస్తుంది. లివింగ్ రూమ్ అంతా కూడా ఆల్టెక్ షో లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఫ్లోరింగ్ టైల్స్ కూడా చాలా షైనింగ్గా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఈ house వచ్చేసి east facing house friends. East ఫేసింగ్లో new independent 3 BHK houses 2 అయితే సేల్కు ఉన్నాయన్నమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా house కొనే ప్లానింగ్లో ఉన్నా కూడా తప్పకుండా ఈ వీడియో షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ 2 విండోస్ అయితే ఇచ్చారు. అండ్ టీవీ యూనిట్ కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. టీవీ యూనిట్కి అటుపక్క ఇటుపక్క 2 బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. వాటికి ఆపోజిట్లో మరొక బెడ్రూమ్ వస్తుందన్నమాట. కంప్లీట్గా 3 BHK కాబట్టి 3 బెడ్రూమ్స్కి కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. డోర్స్ కూడా మనకి చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఫ్లోరింగ్ టైల్స్ వచ్చేసి మొత్తం house అంతా కూడా ఒకే ఫ్లోరింగ్ టైల్స్ అయితే మెయింటైన్ చేశారు. బట్ ఆల్టెక్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట. ఎవ్రీ బెడ్రూమ్లో కూడా డిఫరెంట్ థీమ్ అయితే ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్కి విండో వస్తుంది. దాని నెక్స్ట్ వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అండ్ ఇంకా కబోర్డ్స్ విషయానికి వస్తే బ్యూటిఫుల్ థీమ్స్తో అయితే ఇచ్చారనమాట డిజైన్ అనేది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్స్లో కూడా వాష్ బేసిన్, షవర్ కూడా ఉంది. అండ్ టైల్స్ కూడా చాలా మంచిగా లైట్ కలర్లో అయినా సరే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి అనమాట. East facing house 190 square yards friends. ఇది వచ్చేసి ప్లింత్ ఏరియా వచ్చేసి 1300 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంది.
సో ఎవ్రీ బెడ్రూమ్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో మనకి వార్డ్రోబ్స్ దగ్గర లైక్ విండో కూడా ఇచ్చేసారు. అండ్ మామూలుగా ఇలా వెంటిలేషన్కి మనకి విండో కూడా ఉంది. మీరు house కొనాలి అనుకున్నా లేదా డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకున్నా నేను డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను, వన్స్ చెక్ చేసేయండి. house అయితే మాత్రం చాలా స్పేషియస్గా కట్టారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేంత house అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇండిపెండెంట్ హౌసెస్, సో రెండు ఒకేలా ఉంటాయి హౌసెస్. అందుకే ఒక్క house చూపిస్తున్నాను. ఈ house చూస్తే ఇంకొకటి చూడాల్సిన అవసరం లేదనమాట. సో ప్రతి బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ మీరు చూడొచ్చు. వాష్ బేసిన్, షవరు, ఇవన్నీ ట్యాప్స్ కూడా చాలా లేటెస్ట్ లైక్ డిజైన్స్ అయితే యూజ్ చేశారనమాట. టీవీ యూనిట్లో కూడా మీకు స్టోరేజ్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్, కిందన కబోర్డ్స్ అలా. సో ప్రతి బెడ్రూమ్ కూడా మీకు షేర్ చేస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. సో కంప్లీట్ మీరు షో లైట్స్ కానీ ఆల్టెక్స్ కానీ చూడొచ్చు. డిఫరెంట్ థీమ్స్తో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో అయితే ఎవ్రీ బెడ్రూమ్ని డిజైన్ చేశారనమాట. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ కబోర్డ్ థీమ్లో కలిసేలాగా అండ్ సెపరేట్ డోర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఈ house వచ్చేసి ప్రైస్ వచ్చేసి 99 lakhs అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు నెగోషియబుల్ అనమాట, మాట్లాడుకోవచ్చు. అందుకే నేను డిస్క్రిప్షన్లో మార్కెటింగ్ డైరెక్టర్ దేవ్ గారి నెంబర్ అయితే ఇస్తానన్నమాట డిస్క్రిప్షన్లో. వన్స్ మీరు చూడొచ్చు, చూసి కాంటాక్ట్ చేస్తే మీరు డైరెక్ట్గా విజిట్ చేసి house అంతా కూడా కంప్లీట్గా చూడాలనుకున్నా, మోర్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. అండ్ అడ్రస్ వచ్చేసి మన kakinada రాయుడుపాలెంలో అయితే ఈ house ఉంది. సో ఇక్కడ బెడ్రూమ్స్కి ఆపోజిట్ డైరెక్షన్లో బెడ్రూమ్స్ పైన మనకి ఇలా హెవీ స్టోరేజ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట, ఏమైనా మనం ఆర్గనైజ్ చేసుకునేలాగా. ఇంకా హౌస్లో మనం ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్లో మనకి ఈ విధంగా పూజా రూము, ఒక ఆర్చ్ అయితే వస్తుంది. పూజా రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. పూజా రూమ్లో ఏంటంటే ఇక్కడ మనకి గ్లాస్ పెట్టించుకోవాలా, సో మన చాయిస్ని బట్టి పెడతారనమాట. అండ్ ఇక్కడ ఆర్చ్ కూడా చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. ఈ లోపలికి వస్తే ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా మనకి స్టోరేజ్ కబోర్డ్స్ వచ్చాయి, విండో అండ్ ఎంట్రన్స్ డోర్ ఒకటి ఉంది, వాష్ బేసిన్ కూడా ఉంది. ఇదంతా కూడా కిచెన్ అనమాట. సో మోడ్యులర్ కిచెన్ వస్తుంది. డైనింగ్ అండ్ మోడ్యులర్ కిచెన్ ఇదంతా కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు కంప్లీట్గా. షో లైట్స్, ఆల్టెక్ కూడా మీరు చూడొచ్చు అనమాట. మనం ఎంతైనా సరే కిచెన్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అన్ని కబోర్డ్స్ అయితే ఉన్నాయి, ఈ విధంగా ర్యాక్స్ కూడా ఉన్నాయి.
So east facing house 190 square yards, plinth area వచ్చేసి 1300 స్క్వేర్ యార్డ్స్, ప్రైస్ వచ్చేసి 99 lakhs అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అనమాట. సో మీరు వన్స్ విజిట్ చేసి house చూడాలన్నా కొనాలనుకున్నా నేను కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేస్తే ఇలా బ్యాక్ సైడ్కి వస్తుంది. ఇక్కడ మన వాషింగ్ మిషన్ పాయింట్ అది ఇచ్చేసారనమాట. సో ఇంకెందుకు లేట్, మరి వీడియో నచ్చిందా లైక్ చేసేసి మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel. Have a nice day.